ఆహార పదార్థాలు వడ్డించుకుని చక్కగా తింటాం. భోజనం పూర్తయ్యే వరకు ఇంత జాగ్రత్త తీసుకునే మనం తిన్న మరుక్షణం విస్తరణి మడిచి దూరంగా పడేస్తాం. అదేవిధంగా మనిషి జీవితం కూడా అంతే. బ్రతికి ఉన్నప్పుడు మనిషి ఎంత గొప్పవాడైనా, ఎంత గొప్పగా బ్రతికినా ఊపిరిపోగానే ఊరి బయట పారేసి వస్తాం. విస్తరాకు భోజనం తరువాత దానిని పారేసినప్పుడు కూడా సంతోషపడుతుంది. ఎందుకంటే పోయే ముందు ఒకరి ఆకలి తీర్చినందుకు సంతృప్తి పడుతుందట. విస్తరాకుకు ఉన్న ఈ మంచి గుణం మనుషులకు కూడా ఉండాలి. సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు మనమంతా సేవ చేయాలి. మళ్ళీ ఎప్పుడైనా సేవ చేయొచ్చులే అని వాయిదా వేయకూడదు. ఆ అవకాశం మళ్ళీ ఎప్పుడైనా వస్తుందని అనుకోకూడదు. ఎందుకంటే ఊపిరి ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలియదు. అప్పుడు కనీసం విస్తరాకుకు ఉన్న